మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రము వలన అపరాధులని తీర్చబడి పాపము చేయువారగుదురు.
పక్షపాతం చూపిస్తే ఏమైందట్టంట? ఏకంగా మనం ఏం చేసినట్టంట? పాపం చేసిన వాళ్ళు అవుతామంట. అట్లా కానీ తీసుకొచ్చి చేసామంటే అర్థమవుతుందండి. సరిగ్గా బైబిల్ చదవకపోయినా, సరిగ్గా ప్రార్థన చేయకపోయినా కానీ, సరిగ్గా పాటలు పాడకపోయినా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నా లేకపోయినా, ఆయన ఆస్తిపరుడైతే లోకంలో ఆయనకి మొదటి స్థానాన్ని తీసుకొచ్చి చేస్తే మనం ఏం చేసినట్టంట? పాపం చేసినట్టంట. చూసారండి, మనం అనుకుంటాం దానికి ఏం పెద్ద ఇదే ఉంది, వాళ్ళు అట్లా కోరుకుంటారు. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అట్లాగే కోరుకుంటారు. ఆర్థికంగా ఎదుగుదల కావాలని, ఉద్యోగాలు కావాలని, దేవుని చిత్తం కాకపోయినా సరే ఈ లోకంలో వాళ్ళు ఎదగాలని కోరుకుంటున్నారు వచ్చిన వాళ్ళు కూడా. చెబుతామా? సాహసం చేసి చెప్తామా? మరి పాపం చేసినట్టు అంట మనం అట్లా ట్రీట్ చేస్తే. తర్వాత ఏమంటున్నాడు?
ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయములలో తప్పిపోయిన యెడల ఆజ్ఞలన్నిటి విషయములలో అపరాధి అగును.
చూసారండి, ఒక ఆజ్ఞ కానీ మనం పాటించకపోతే ఏం చేసినట్టంట? ఆజ్ఞలన్నిటి విషయంలో ఏం చేసినట్టంట? అపరాధిగా ఉంటాం అన్నమాట మనం. ఈ మిగతా వాటిలో చేసి కొన్ని చిన్న చిన్న వాటికాడ మనం అట్లాగా తప్పులు చేసామనుకోండి, పాపాలు చేస్తే అవి మొత్తం కూడా మనం అపరాధులకు ఉన్నట్టే అని అంటున్నాడు. తర్వాత
వ్యభిచరింపవద్దని చెప్పినవాడు నరహత్య చేయవద్దని చెప్పెను గనుక
ఇది చెప్పిన అయినా కదా అది కూడా చెప్పింది, నువ్వు ఇది చేసి అట్లాంటివి చేయకుండా ఉంటే నువ్వు కూడా పాపాలు చేసేవాడుగా ఉంటావు కదా అని అంటున్నాడు.
నీవు వ్యభిచరింపకపోయినను నరహత్య చేసిన యెడల ధర్మశాస్త్ర విషయములలో నపరాధివైతివి.
అంటే రేపు తీర్పుకు నిలబడినప్పుడు ఏమైంది? అది చేయకపోయినా సరే ఈ పాపం చేసినప్పుడు ఏమైంది? అపరాధిగానే ఉంటాంగా ఖచ్చితంగా. అదే చెప్తున్నా ఉన్నాడు అనమాట. ఆ తర్వాత
స్వతంత్రము ఇచ్చి
నియమము చొప్పున తీర్పు పొందబో వారికి
తగి
మాట్లాడుడి, అలాగుననే
ప్రవర్తించుడు. అలాగనే ప్రవర్తించుడి. కనికరమును చూపినవాడు కనికరము లేని తీర్పు నొందును.
చూపనివాడు. మనం కనికరం చూపించకపోతే ఏ తీర్పు పొందుతామంట? కనికరం లేని తీర్పునే మనం కూడా పొందుతాము అని అంటున్నాడు.
కనికరము తీర్పును మించి అతిశయపడును.
అతిశయపడును అని అంటున్నాడు. అర్థమవుతుందండి? మన తోటి వ్యక్తులతో వ్యవహారం చేసేటప్పుడు దేవుని వాక్యం మన హృదయంలో సమృద్ధిగా కలిగి వాక్యాన్ని అనుసరించి మాత్రమే మనం ఎప్పుడు కూడా నడుచుకోవాలి. మన జీవిత విధానం ఎట్లా ఉండాలంటున్నాడు? వాక్యాన్ని అనుసరించటమే మన జీవిత విధానంగా ఉండాలి, అంతేనా? ఇక వేరొక విధానం ఉండటానికి లేదు. లోక సంబంధంగా కొన్ని, ఇటు ఆత్మీయతలో కొన్ని వేసుకుంటే ఏమైంది? ఎన్నాళ్ళు రెండు తలంపుల్లో ఉంటావు అని అంటున్నాడు.